ఇప్పుడు మనకి ఇంకొక నెక్స్ట్ ఉత్పన్నమైన ప్రశ్న ఏంటి అంటే సీఎం ఎవరు అనేది ఇప్పుడు మనకి జరుగుతున్న చర్చ. ఆల్రెడీ పర్వేష్ వర్మ గారు అమిత్ షాతో భేటీ కూడా అయిపోయారు. ఒక ఐదుగురు ఆరుగురు లైన్లో ఉన్నట్టున్నారు కదండి.
ఇప్పుడు బీజేపీ ఎప్పుడు కూడా ఒక రకమైన ప్రయోగాలు చేస్తూ ఉంటుందండి. అంటే చివరి క్షణం వరకు ముఖ్యమంత్రి ఎవడో చెప్పకుండా హఠాత్తుగా ఎవడో తీసుకొచ్చి నెత్తిన పెట్టడం అనేది చేస్తుంది. దాని వెనకాల ఒక అంశం ఉంది, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది ఒక అంశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉందంటే దేశ రాజకీయాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి సామాజిక వర్గానికే ముఖ్యమంత్రి పదవి దక్కుతోందండి. సో దాన్ని బ్రేక్ చేయాలి అనేటువంటి ఆలోచన బీజేపీ వాళ్ళది. అంటే మహారాష్ట్ర ఉందనుకోండి, మహారాష్ట్రలో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి అనేవాడు మరాఠా వర్గానికి చెందినవాడే అవుతున్నాడండి ఇప్పటి వరకు.
అవును
అందుకని దాన్ని బ్రేక్ చేయాలని పెట్టుకున్న బీజేపీ ఆ దేవేంద్ర ఫడ్నవీస్ని తీసుకొచ్చి అక్కడ ముఖ్యమంత్రి చేసింది మొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో.
అవును
తర్వాత అలాగే హర్యానా ఉందనుకోండి, హర్యానాలో ఎప్పుడూ ముఖ్యమంత్రి పదవి అనేటువంటి జాట్లకే దక్కుతోంది.
అవును.
సో దాన్ని బ్రేక్ చేసి ఇంకొక ఖట్టర్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు.
వ్యూహాత్మకంగానే వెళుతోంది,
ఇలా ఇలా ప్రయోగం చేసుకుంటూ వెళ్తోందండి. ఇప్పుడు అక్కడ రాజస్థాన్లో తొలగించి కొత్త వ్యక్తిని ఇచ్చారు, ఒరిస్సాలో ఒకతనికి ఇచ్చారు, ఛత్తీస్గఢ్లో ఒకళ్ళకి ఇచ్చారు. అసలు ఎన్నడూ విననటువంటి పేర్లను తీసుకొని వచ్చి వాళ్ళని ముఖ్యమంత్రులుగా కూర్చోబెట్టి తద్వారా విస్తరించడం, అంటే సామాజిక వర్గంగా విస్తరించడం అనేది, ఓటు బ్యాంకుని పెంచుకోవడం అనేటువంటిది బీజేపీ వ్యూహాత్మకంగా చేస్తున్నటువంటి పని అన్ని రాష్ట్రాల్లో కూడా.
అంటే ఇరవై ఏడేళ్ల తర్వాత శ్రీనివాసరావు గారు దేశ రాజధానిలో పాగా వేసి ఇంకా తిరుగులేని శక్తిగా ఎదిగింది అనుకోవచ్చా బీజేపీ? ఇంకా ఇప్పుడప్పుడే బీజేపీకి ఎక్కడా తిరుగులేదు. ఇప్పుడు అప్కమింగ్ బీహార్ ఎలక్షన్స్లో కూడా మరి ఏమైనా సత్తా చాటే అవకాశం కనిపిస్తోందా?
ఇప్పుడు నేను మనం చూసినటువంటి దాంట్లో ఇవాళ చూసిన జరిగిన దాంట్లోనే యూపీలో ఒక బై ఎలక్షన్ జరిగిందండి. సో యూపీలో బై ఎలక్షన్లో అయోధ్య ప్రాంతంలోకి సంబంధించిన అసెంబ్లీ సీట్ అది. మొన్న అసెంబ్లీ అయోధ్య ఏరియాలో వాళ్ళు పార్లమెంట్ అప్పుడు ఓడిపోయారు ఆ ఏరియాలో ఫైజాబాద్లో. కానీ పట్టుదలగా తీసుకొని ఇప్పుడు పనిచేసి దాదాపు యాభై వేల ఓట్లతో ఏదో మెజార్టీతో గెలిచారు అక్కడ ఎస్పీ మీద. అంటే ఆ పట్టుదల అనేటువంటిది ఎందుకు ఓడిపోయామనే అర్థం చేసుకోవటం, నెక్స్ట్ గెలవాలంటే ఏం చేయాలి అనేటువంటిది ఆ స్ట్రాటజీ పైవాడు అందించే నాయకుడు ఉన్నాడు, అమలు చేసే కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి దాదాపుగా తిరుగు ఉండదండి ఇప్పుడు ఈ పద్ధతి ఇలా నడుస్తున్నంత కాలం. రెండోది ప్రతిపక్షంలో ఉన్న అనైక్యత. సో పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ చాలా శక్తివంతమైన లీడర్గా ఉండగా ప్రతిపక్ష ప్రతిపక్షాలన్నీ కలిసి ఏమి నినాదం, ఇందిరా ఇందిరా హఠావో అనే నినాదంతో వెళ్ళి ప్రతిసారి బొక్కబోర్ల పడేవండి. ఇప్పుడు వీళ్ళు కూడా, ఈ ప్రతిపక్షం కూడా మోడీ హఠావో బీజేపీ హఠావో ఇలాంటి అర్థం లేని నినాదాలతో వెళ్తున్న ప్రత్యామ్నాయ రాజకీయ విధానాలు, ప్రత్యామ్నాయ పాలనా విధానాలతో ప్రజల్లోకి వెళ్ళటం అనేది చేయట్లేదు. డెబ్బైలో ఏం చూస్తే ప్రతిపక్షాలు చేసిన తప్పులే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు తర్వాత మళ్ళీ.
అది మరి కేటీఆర్ గారు డైరెక్ట్గానే విమర్శించారు. ఏమంటారు, రాహుల్ గాంధీ కార్యకర్తలు అంటే బీజేపీకి కార్యకర్తల వ్యవహరించి గెలుపుకి కారణం అయ్యారు అని డైరెక్ట్గానే అంటూ ఉన్నారు.
కార్యకర్తలు కాదండి, అసలు బీజేపీ గెలుపులో దాదాపు ముప్పై శాతం పాత్ర రాహుల్ గాంధీ. వాళ్ళకి ఉన్న నాయకుల్లో ఈయన కూడా ఒక నాయకుడి కిందే లెక్క. ఎప్పుడు ఏం మాట్లాడకూడదో సరిగ్గా ఆ సమయంలో అది మాట్లాడతాడు రాహుల్. సో ఈ అలవాటు ఆయనకి పోవట్ల, అంటే రాజకీయంగా పరిపక్వత లేదు, ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారండి.
ఇంకా ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు బయటికి రాలేదండి. ఏంటంటే అంటే ఈవీఎం ట్యాంపరింగ్ అని ఇంకా రాలా.
ఇంకా లేదులేండి. ఇప్పుడు ఈ మొన్న ఉత్తరాఖండ్ లో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయండి. దాంట్లో పదకొండు మున్సిపల్ కార్పొరేషన్స్ లో పది బీజేపీ గెలిచింది, ఒకటి బీజేపీ రెబెల్ గెలిచాడు. అక్కడ ఎన్నికలు జరిగింది బ్యాలెట్ పేపర్తోనే. సో బ్యాలెట్ పేపర్తో జరిగిన చోట ఓడిపోయిన తర్వాత ఇక వాళ్ళకి ఈవీఎం సందేహించేటువంటి అవకాశం కానీ ఏమి లేదు. చేయగలిగినన్ని ప్రయత్నాలు చేశారు. ఈసారి ఎలక్షన్ కమిషన్నే తప్పు పెట్టారు. ఆ ఎలక్షన్ కమిషన్ ఏదో పార్టీ మనిషిగా పనిచేస్తున్నాడు, రేపు ఆయన గవర్నర్ అవుతాడా, రాష్ట్రపతి అవుతాడా, ఇలాంటి మాటలు మాట్లాడాడు అరవింద్ కేజ్రీవాల్. సో ఈ గతంలో ఎన్నడూ లేనంటి పిరికి మాటలు అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎదగదు, ఇంకొక పార్టీని సపోర్ట్ చేసి గెలిపించదు ఆరు శాతం ఓట్లు వచ్చాయి కాంగ్రెస్ కి ఈసారి, అంటే గతంలో కన్నా రెండు శాతం పెరిగాయండి, రెండు వేల ఇరవై కన్నా రెండు శాతం పెరిగాయి.
గెలిపించదు.
సో లెక్కల లెక్క కనుక చూసుకుంటే నలభై మూడు ప్లస్ ఆరు నలభై తొమ్మిది కదా,
అవును,
వీళ్ళకి నలభై ఆరే సో కాబట్టి కలిసి పోటీ చేస్తుంటే గెలిచి ఉండేవారేమో, కానీ కలిసి పోటీ చేద్దామని కాదు.
అంతే.
వాళ్ళ ఫస్ట్ టార్గెట్ ఏంటి, అరవింద్ కేజ్రీవాల్ ఎదగకూడదు, అరవింద్ కేజ్రీవాల్ ఎదిగితే రాహుల్ గాంధీ నాయకత్వానికి ఇబ్బంది కాబట్టి
ఎదగకూడదు. ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే శ్రీనివాసరావు గారు, అరవింద్ కేజ్రీవాల్ గారి బిహేవియర్ కూడా వన్స్ అంటే డే వన్ ఆయన పెట్టిన పార్టీ అప్పుడు ఎలా ఉన్నారో అలా లేరు అనుకోవటానికి కారణాలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ కాస్త కలిసి వెళ్ళి ఉండి ఉంటే బాగుండేది. అరవింద్ మీరు మీరే చెప్పారు ఇందాక, అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇంకా దేశంలో నేను మోడీకి ప్రత్యామ్నాయం నేనే అన్నట్టు బిహేవ్ చేశారు.
పంజాబ్ గెలిచిన తర్వాత ఆయన ఊహ పెరిగిందండి, ఆశ పెరిగింది.
అంటే ఇప్పుడు ఎంత స్టేజ్కి దిగజారిపోయారంటే జాయింట్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేసి అక్కడ హార్డ్ డిస్క్లు ఫైళ్లు ఏవి టచ్ చేయడానికి వీల్లేదు, అంతా జిఏడి అనుమతి తీసుకొని మాత్రం, అంటే గెలిచిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ అవినీతి మీదే పడ్డారు అంటే ఎంత ఘోరమైన స్టేజ్కి కేజ్రీవాల్ గారు దిగిపోయారో మనకు అర్థమవుతోంది.
కేజ్రీవాల్ గారు ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిందో, ఎప్పుడైతే ఆయన జీవితం అంటే ఆయన కట్టుకున్న ఇల్లు, దాంట్లో ఆయన పెట్టిన ఖర్చు, సో ఇక్కడ మనకి జగన్మోహన్ రెడ్డి అక్కడ కట్టుకున్నటువంటి, విశాఖపట్నంలో కట్టుకున్నటువంటి బిల్డింగ్కి అరవింద్ కేజ్రీవాల్ కట్టుకున్న బిల్డింగ్కి పెద్ద తేడా లేదండి. ఖరీదు ధర ధరలో ఏమైనా తేడా ఉంటే, ఖరీదులో తేడా ఉంటే ఉంటుందేమో కానీ సౌకర్యాల విషయంలో రెండు ఒకలాంటివే. సో ఒక సామాన్యమైనటువంటి వాడిని నేను సామాన్యమైనటువంటి ప్రజల్లోంచి వచ్చిన వాడిని అని చెప్పుకుంటే అరవింద్ కేజ్రీవాల్ ఒక్కసారిగా మారిపోయాడండి. సో తన విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడు. నిజానికి ఆయన చేసిన తప్పుల్లో తను ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ మరొక దాంట్లో పంజాబ్ సీఎంని పిలుచుకొచ్చి, పంజాబ్ సీఎంగా ఆయన సొంతగా హెలికాప్టర్ కానీ ఏరోప్లేన్ కానీ ఉంది, దాంట్లో ఈయన ఎక్కి వెళ్ళేవాడండి. అంటే వెళ్తున్నదేమో పంజాబ్ సీఎంగా చూపించేవాడు, బట్ ఈయన పని చేసుకుంటూ ఉండేవాడు.
అంటే శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు ఆ పార్టీ పతనంలో స్వాతి మలివాల్ పాత్ర ఏంటండి?
సో ఈయన రాజకీయ పనులకు వాడుకుంటాడు. ఇప్పుడు ఎవరైనా అండి వాళ్ళు ఎవరికి తోచిన పని అంటే వాళ్ళు నిజాయితీతో వచ్చామని చెప్పుకున్నారు కానీ స్వాతి మాలివాల్ కానీ మిగతా వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారండి. అవినీతి, సో డబ్బు చేసుకోవటం అనేటువంటిది అన్ని పార్టీల ఎమ్మెల్యే లాంటి లక్షణాలే వీళ్ళకు కూడా వచ్చాయండి. సో కాబట్టి ఆప్ అనేటువంటిది భిన్నమైన పార్టీ అనేటువంటి ముద్ర పోయింది. ఇది భిన్నమైన పార్టీ కాదు, ఇది కూడా ఇంకొక రాజకీయ పైగా ఇంకొకటి ఏం చేశారు, మధ్యతరగతి వాళ్ళకి నచ్చని విషయాలండి.
పోయింది.
మధ్యతరగతి వాళ్ళకి కుటుంబ పాలన కుటుంబ పార్టీలు నచ్చవండి.
అవును.
ఈయన దాదాపుగా అదే చేశాడు. ఏక తను కనుక అరెస్ట్ అయినప్పుడు తన భార్యను తీసుకొచ్చి సీఎం ప్లేస్లో కూర్చోబెట్టాలని చేసే చూశాడు.
అవును, చూశారు.
రెండోది మధ్యతరగతి అంగీకరించిన మరో విషయం ఏమిటంటే వ్యక్తి పూజ అనేటువంటిది ఇష్టం ఉండదండి వాళ్ళకి రాజకీయాల్లో.
ఇష్టం.
కానీ ఈవిడ ఈయన ఎప్పుడైతే రాజీనామా చేసి ఆ అతిశీని సీఎం చేశాడో ఆవిడ ఒక కుర్చీ పక్కన ఖాళీ పెట్టి నేనేదో భరతుడు లాంటి దాన్ని, ఎప్పటికైనా ఆ కుర్చీ ఆయిందే, ఆయనే వస్తాడు, ఇలాంటి ఫోటోలు తీసి బయటికి పబ్లిసిటీ ఇచ్చి మాది కూడా మిగతా ప్రాంతీయ పార్టీ లాంటిదే అనేటువంటి సందేశం వాళ్ళకు వాళ్ళు ఇచ్చుకున్నారు. సో మేమే భిన్నమైన వాళ్ళం కాదు అనేటువంటి వాళ్ళకి వాళ్ళు చెప్పుకున్నారు తర్వాత.
చెప్పుకున్నారు. రైట్ రైట్ శ్రీనివాసరావు గారు, ఏదేమైనా దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ మరొకసారి పాగా వేసి మాకు తిరుగులేని తిరుగులేదు అని నిరూపించింది. Right, thank you so much for joining and giving your insights. That's all for today's to the topic to the point. Stay tuned to Swatantra.